మీకు చెప్పాను కదా ఇందాక ఒక వీడియో అండి, వైసీపీ నాయకుడు ఒక ఇంటర్వ్యూలోని మద్యం గురించి మాట్లాడుతూ కల్తీ మద్యం అమ్ముతున్నాం కాబట్టికే భయపడి ప్రజలు తాగడం మానేస్తారు అని చెప్పేసి అని చెప్పి ఇందాక చెప్పాను కదా, ఆ వీడియో ఇదే.
ఆ! ఆ! అవునవును. అవును. అవును. ఓహో!
వింటారా?
ఆ!
ఈ ఆనిముత్యం మీరు కూడా వినండి.
పెట్టండి. పెట్టండి.
సింపుల్గా మీకు వీళ్ళకి అర్థమయ్యేలా చెప్తే అర్థమవుద్దో అర్థమవుదో ఒకసారి చెప్తాను చూడండి.
పెట్టండి. ఆ!
మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, బెల్ట్ షాపులు అన్ని తీసేసినాడు. బెల్ట్ షాపులు తీసేసినాడా లేదా? ముందు ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ఉన్నాయా లేదా? ఒకవేళ ప్రైవేట్ బార్స్ ఏదైతే ప్రైవేట్ సంబంధించిన మందు షాపు నడిపితే దాంట్లో విచ్చలవిడి అయిన మద్యపానం అనేది విక్రయిస్తారన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ స్టోర్స్ తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ స్టోర్స్ తీసుకొచ్చి ఒక అంత క్వాలిటీ లిక్కర్ లేకోకుండా నార్మల్ లిక్కర్ అనేది ఎందుకు పెట్టినాడని అంటే, అట్లన్నా మానేస్తారేమో, ఆరోగ్యానికి మంచిది కాదు, ఇది మానేస్తాము, విపరీతమైన రేట్లు ఉన్నాయి, అట్లన్నా సరే మానేస్తారేమో, దానివల్ల అయినా కనీసం ఏదైతే కన్జంప్షన్ ఏదైనా తగ్గుతుంది, వాడేవాళ్ళు తగ్గుతారు, తాగే వాళ్ళు తగ్గుతారు అనే ఉద్దేశంతో మనం చేసింది. కానీ ఏదో దాని మీద సంపాదించుకొని దాని మీద రాష్ట్రాన్ని నడపాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ లేదు. అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. మద్యపాన.
ఏంటండి ఘోరం?
ఆ!
విన్నారా? జగన్మోహన్ రెడ్డి అక్కడ చీప్ లిక్కర్ అమ్మేది మీ మీద ప్రేమతోటే, మీరు మద్యం మానేస్తారని, చంపేద్దామని.
మిమ్మల్ని చంపేద్దామనే. ఆ!
చూసి నిసిగ్గుకి ఎలా చెప్తుంది, క్లియర్గా చెప్తున్నాడు కదా, చచ్చిపోతారని చెప్పి భయంతో మద్యం మానేస్తారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి స్వయంగా సొంతంగా పూనుకొని అందులో మీరు ఇది కలిపండి అది కలిపండి అని చెప్పేసి చీప్ లిక్కర్ తీసుకొచ్చి పెడుతున్నారు.
ఆడదే చెప్తున్నాడాడు. చచ్చిపోతారన్న భయంతో మానేస్తారంట.
అది కూడా ప్రజల మేలు కోసమే. ఇప్పుడు ఏమ్మా కవరింగ్ కానీ ఏంటంటే ఘోరం?
అవును. చాలా దారుణం. చాలా దారుణం.
ఏమనుకుంటున్నారు అసలు జనం గురించి ఎలా?
అవును. అవును.
దానికి ఏమైనా దీనికైనా సంబంధం ఉందా అసలు? వాళ్ళమ్మ
సీసాల్లో విషం నింపి జనాల్ని చంపేస్తున్నారు. ఆ!
శేషాల్లో అది మందు కాదు అది నిజంగా.
ఆ!
ఇప్పుడు బీర్లో అయితే సరపనీలే, మందు అయితే స్పిరిట్.
ఆ!
ఆ తాగినోడు ఎవడైనా సరే రెండు నెలలు కంటిన్యూగా అయితే చచ్చిపోతాడు, ఈజీగా ఈజీగా చచ్చిపోతాడు.
చచ్చిపోతారు. అవును. అవును.
దాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి ప్రజల కోసమే, ఆ కల్తీ మందు అంతా మీకోసమే, తాగితే చచ్చిపోతారని చెప్పేసి అని భయంతో తాగడం మానేస్తారని జగన్మోహన్ రెడ్డికి ప్రజల మీద ప్రేమ ఎక్కువైపోయి ప్రేమ పొంగిపోయి ఆ కల్తీ మద్యం మేము అమ్మేస్తున్నాం అని చెప్పి చెప్తున్నాడు.
అవును. ఆ! ఆ! ఆ!
సిగ్గా చర్మం మీ బతుకులకి అసలు ఎండ ఇది అసలు వినే విధంగా ఉంది ఇది.
ఆ! చాలా దారుణం. చాలా దారుణం.
ఈ ఎర్రిపప్పు అనుకోవాలి ఇంకా, ఎర్రిపప్పే.
అవును. అవును. అవును.
చ.